అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సివిల్ సప్లై హమాలీ వర్కర్లు చేసిన పోరాటాల ఫలితంగా గత నెలలో జరిగిన ఏడు రోజుల సమ్మె ఫలితంగా ప్రభుత్వం దిగొచ్చి హమాలీ రేట్లను పెంచుతూ ఈరోజు జీవో విడుదల చేసింది. ఈ జీవోలో ప్రధానంగా గతంలో ఇస్తున్నటువంటి ఇరవై ఆరు రూపాయలను ఇరవై తొమ్మిది రూపాయలకు పెంచుతూ ఏదైతే విడుదల చేసిండ్రో దాని గతంలో మేము ముప్పై రూపాయలు డిమాండ్ చేసినాం. కానీ ప్రభుత్వం ఒక రూపాయి తక్కువైనా ఈరోజు జీవోలో ఇరవై తొమ్మిది రూపాయలు చెల్లించేందుకు అంగీకరించి జీవో విడుదల చేసింది. అదేవిధంగా ఎవరైతే మహిళా కార్మికులు గోడౌన్లలో నిత్యం పనిచేస్తూ అనేక రకాల డీలర్లకు, తర్వాత గోడౌన్ వాళ్ళకు, హమాలీలకు ఇబ్బంది కాకుండా పనిచేస్తున్నటువంటి వారికి ఇస్తున్నటువంటి వేతనములో పెద్దగా వ్యత్యాసం లేదు. ఒక వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పేసి మరి చెప్పి ఈరోజు ఐదు వందల రూపాయల వరకు అట్లా పెంచి ప్రభుత్వము మరి తగ్గించినటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. అదేవిధంగా బోనసు, సీటు, యూనిఫాము విషయంలో మరి ప్రభుత్వం స్పందించింది. ఆ విధంగా వారికి వెయ్యి రూపాయలు పెంచినా మహిళలకు మాత్రము వారికి ఇవ్వాల్సినటువంటి బ్లౌజ్ కూలి కేవలం రెండు బ్లౌజులకు రెండు వందల రూపాయలు ఇవ్వడం అనేది సమంజసం కాదు. ప్రభుత్వం ఆ జీవోలో సవరించి ఆ యొక్క మహిళా స్వీపర్లకు ఆ యొక్క బ్లౌజు కూలీ రేట్లను పెంచాలని చెప్పి ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గతంలో హమాలీ కార్మికులు చనిపోతే మట్టి ఖర్చుల కింద మరి దహన సంస్కారాల కింద ఇరవై వేల రూపాయలు ఇచ్చేందుకు జీవోలో పొందుపరిచిన ప్రభుత్వాలు ఈనాడు ప్రభుత్వం ఈ జీవోలో ఆ మాటను మర్చిపోయింది. మరి కావాలనే దాంట్లో పొందుపరచలేదనేటువంటి అభిప్రాయం వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెంచినట్టుగా ముప్పై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్నారు. అదేవిధంగా సివిల్ సప్లై హమాలీలకు కూడా ముప్పై వేల రూపాయలు పెంచి చెల్లించాలని చెప్పేసి జీవోలో పొందుపరచాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు ఈ సమ్మె చేయడం వల్లనే ప్రభుత్వం దిగొచ్చింది. గతంలో ప్రభుత్వాలు ఎప్పుడు కూడా మూడు నెలలకు నాలుగు నెలలకు రేట్లు పెంచి బకాయి రేట్లతో సహా చెల్లించినటువంటి చరిత్ర గతంలో ఉంది. కానీ ఈ ప్రభుత్వం కాలయాపన చేయడంతో దాదాపుగా ఒక సంవత్సరం గడిచిపోయింది. ఒక సంవత్సరం గడిచిన తర్వాత జీవో విడుదల చేసింది. అది కూడా ఏడు రోజులు సమ్మె వల్ల, ఏడు రోజులు సమ్మె చేయడంతో ఈ యొక్క జీవో వచ్చిందనేటువంటి విషయాన్ని కూడా కార్మికులు మర్చిపోవద్దు. అదే సందర్భంలో ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేందుకోసం కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే మరి చాడా వెంకరెడ్డి గారు ప్రభుత్వంపై నానా రకాల ఒత్తిడి తీసుకొచ్చి మంత్రితోని ఒత్తిడి చేసి ఈ యొక్క సమ్మెను కొనసాగుతున్న సందర్భంలో మంత్రి గారు పిలిచి చర్చించడంతో సమ్మెనాపడం జరిగింది. ఈ సమ్మె చేయడం వల్లనే హమాలీ రేట్లు పెరిగినాయి అనేటువంటి విషయాన్ని కార్మికులు మర్చిపోవద్దు. ఎవరైతే కార్మికులు ఈ పోరాటంలో పాల్గొన్నారో, అన్ని రంగాలలో పనిచేస్తున్నటువంటి హమాలీ కార్మికులు ఈ పోరాటంలో పాల్గొని ఈ సమ్మెను విజయవంతం చేసి ఈ ప్రభుత్వాన్ని ఒక సంవత్సరం తర్వాతనైనా మెడలు వంచి హమాలీ రేట్లు సాధించుకున్నందుకు ఏఐటీసీ తరఫున నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా పోరాటాలు చేయకుండా, ఉద్యమాలు చేయకుండా కార్మికుల సమస్యలు పరిష్కరించేటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు లేవు. కాబట్టి ప్రభుత్వాలు ఎవరొచ్చినా ఆ పాలకులు అంటోళ్ళు వారి యొక్క ఉద్దేశాల ఆశయాలకు అనుగుణంగా నిర్వహించబడుతుంది. కానీ కార్మికుల యొక్క కష్ట నష్టాలను, బాధలను ఎప్పటికప్పుడు గమనించి వారి యొక్క సమస్యలను పరిష్కారం చేసే దిశలో ప్రభుత్వాలు ఉండడం లేదు. కాబట్టి తప్పనిసరిగా భవిష్యత్తులో కూడా మనం పోరాటాలు, ఉద్యమాలు చేయకుండా సమస్యలు పరిష్కారం కావు. ఆ విధంగానే మనం చెప్తున్నాం. అందులో మహిళలకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఏమంటే ఆ మహిళల్లో కూడా వారికి ఇచ్చేటువంటి వేతనాలలో వ్యత్యాసం కనబడుతుంది, తేడా కనబడుతుంది. ఇది కూడా సుప్రీంకోర్టు తీర్పును అపహాస్యం చేసినట్టుగా భావిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆ జీవోను సవరించి చావు ఖర్చుల కోసం ఇచ్చేటువంటి డబ్బును ముప్పై వేల రూపాయలు పెంచి, అదేవిధంగా మహిళలకు ఇస్తున్నటువంటి ఏదైతే రేటు ఉందో దాన్ని బ్లౌజ్ రేటును కూడా పెంచడం ద్వారా వారికి న్యాయం చేసినట్టుంటుందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా గిరిజన కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి హమాలీ కార్మికులకు సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో పెంచినట్టుగా అమలు చేస్తున్నట్టుగా గిరిజన కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి హమాలీ కార్మికులకు కూడా ఇవన్నీ కూడా అమలు చేయాలని మీ అందరి తరపున, కార్మిక వర్గం తరపున నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా. లేదంటే తప్పనిసరిగా భవిష్యత్తులో కూడా పోరాట మార్గం ఎంచుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తూ, ఈ ఈ ధర్నాలలో తర్వాత ఈ యొక్క సమ్మెలో పాల్గొన్నటువంటి అందరి కార్మికులకు విప్లవ వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.